సోషలిజంతోనే సమానత్వం సాధ్యమని, పెట్టుబడిదారి విధానంలో ప్రజా సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావని సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ అన్నారు. శ్యామల సెంటర్ సిపిఎం కార్యాలయం వద్ద సోషలిస్ట్ విప్లవ దినోత్సవం సందర్భంగా అరుణ్ పతాకావిష్కరణ చేశారు.
ఆయన ముందుగా ఎర్ర జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్ అధ్యక్షత వహించారు. అరుణ్ మాట్లాడుతూ శ్రమ చేసి సంపద సృష్టించే వాళ్లంతా పేదవాళ్లుగానే ఉండిపోతున్నారన్నారు. అంబానీ వద్ద 17 లక్షల కోట్ల రూపాయలు, అదానీ వద్ద 16 లక్షల కోట్ల రూపాయలు ఆస్తి ఉందని, వీళ్ల ఆస్తులు శ్రామికుల కష్టంతో పెరిగాయని వివరించారు. సోషలిజంలో ఎటువంటి పరిస్థితి ఉండదన్నారు. మోదీ, చంద్రబాబు అంతా పెట్టుబడిదారుల కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. పార్టీ సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్, ఎస్ఎస్ మూర్తి, జిల్లా నాయకులు రామచంద్రరావు, నగర కార్యదర్శి కర్రి రామకృష్ణ, నాయకులు మురళీ, సావిత్రి, తాతారావు, సోమేశ్వరరావు, జరీనా, స్రవంతి, ఆనంద్, రాజా, రాంబాబు, భాస్కర్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఇవాళ నిన్న కాక మొన్న మొంథా తుఫాన్ వచ్చి రైతాంగం నష్టపోతే ఒక్క రూపాయి కూడా రైతాంగానికి ఇచ్చేదానికోసం ఇవాళ పాలకుల చేతులు రావట్లేదు. అందుకనే భారతదేశంలో రైతాంగం, కార్మికుల కష్టాలని పరిష్కారం చూపగలిగే మార్గం ఎర్ర జెండా దగ్గర మాత్రమే ఉన్నది. భారతదేశంలో ఇవాళ 140 కోట్ల జనాభాలో అత్యధిక శాతం మంది యువకులు ఉన్నారు. భారతదేశం ప్రపంచంలోనే మొదటి దేశంగా నిలబడటానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు గల యువత ఈ దేశంలో ఉంది. కానీ ఆ యువత నిర్వీర్యం చేసి, యువతకు ఉపాధి అవకాశం లేకుండా చేసి, యువతని మతం పేరుతోనూ, యువతని విచ్ఛిన్నకర వాదాల పేరుతోనూ పక్కదారి పట్టించేటువంటి పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ఆ యువతని సమీకరించి దేశ భవిష్యత్తును మార్చేటువంటి ఆ రకమైన ప్రత్యామ్నాయం సోషలిజం దగ్గర ఉంది, కమ్యూనిస్టుల దగ్గర మాత్రమే ఉంది.